Sankranti పండుగ సందర్భంగా సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ వేదికగా ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్ ను నిర్వహిస్తున్నారు. పర్యాటక, భాష, సంస్కృతి శాఖ ఆధ్వర్యంలో ఈ కైట్ ఫెస్టివల్ నడుస్తోంది. అంతర్జాతీయ, అంతర్రాష్ట్రాల్లో పతంగులు ఎగురవేసే కైట్ ఫ్లయర్స్ ఇక్కడ గాలిపటాలు ఎగురవేసేందుకు సికింద్రాబాద్ చేరుకున్నారు. యువతీ యువకులు కోలాహలం సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ లో స్పష్టంగా కనిపిస్తోంది. కైట్ ఫెస్టివల్ కోసం వచ్చేవారిని ఇక్కడ స్వీట్ ఫెస్టివల్ మరి విశేషంగా ఆకట్టుకుంటోంది. గాలిపటాలు ఆకాశంలో ఎగురుతూ చూపరులను కట్టిపడేస్తున్నాయి. విభిన్న రూపాల్లో పతంగులు పోటీ పడుతూ ఆకర్షణీయంగా నిలిచాయి. దేశీయంగా వివిధ రాష్ట్రాల నుంచే కాకుండా Indonesia, Switzerland, Australia, Sri Lanka, Canada, Cambodia, Scotland, Thailand, Korea, Philippines, Vietnam, Malaysia, Italy, Taiwan, South Africa, Netherlands వంటి యాభై దేశాల ఆటగాళ్లు గాలిపటాలతో సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్లో ఎగురవేశారు. సంక్రాంతి పండుగ సందర్భంగా ఏర్పాటు చేసిన స్వీట్ ఫెస్టివల్ సందర్శకుల నోరూరిస్తోంది. ఇళ్లలో చేసే పిండి వంటలతో పాటు ఇతర రాష్ట్రాల సాంప్రదాయ వంటలు ఇక్కడ కొలువుతీరాయి. తెలంగాణ, ఆంధ్ర పిండి వంటలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. బొబ్బట్లు, సకినాలు, చెక్కలు, మురుకులు, చకోడి, పడోడి, నువ్వుల లడ్డు, సున్నుండలు, సర్వపిండి, డ్రై ఫ్రూట్ లడ్డూలతో పాటు చిరుధాన్యాలతో చేసిన కొత్త రకపు స్వీట్లు ఇక్కడ అందుబాటులోనికి ఉంచారు. ఆరోగ్యానికి మంచి పోషకాలు అందించే స్వీట్లకు ప్రముఖ ప్రాధాన్యతనిచ్చారు.